నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లిలో ఉన్న టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఇది పోచంపల్లికి రాగానే, మన భూదాన్ పోచంపల్లికి రాగానే మనకి మార్కండేయ స్వామి టెంపుల్ కనిపిస్తుందండి. కరెక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో ఈ షాప్ ఉంటుంది. సో ఈ రోజు అయితే అన్నీ కూడా పోచంపల్లిలో హై రేంజ్ శారీస్ అండి. మనము మామూలుగా 6,000లో చేసాము, 8,000లో చేసాము, 12,000లో చేసాము. ఇవన్నీ కూడా హై రేంజ్ శారీస్. వీటి ప్రైసెస్ వచ్చేసి 25,000 దాకా ఉంటాయండి. బట్ ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో మనకి 18,000, 19,000, 20,000 అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా డీటెయిల్గా చూద్దాము. సో మహేష్ నమస్తే నాన్న.
నమస్తే మ్యామ్. బాగుంది.
సో మంచి మంచి శారీస్ అయితే చూపిస్తున్నావు నాన్న. యాక్చువల్గా పోచంపల్లి మీద నాకు వీడియోస్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో అలాంటి ఇంట్రెస్ట్ తోటి నేనైతే పోచంపల్లి వీడియోస్ ఎవరు చేయరనుకుంటా అన్ని వీడియోస్ నేను చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏమంటారు నాన్న దీన్ని?
Patan Patola design ma'am, multi కలర్లో
Patan Patola design. Okay okay okay. Saris అయితే చాలా బాగుంది చూడండి ఇది. అండ్ మీకు ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ వస్తుంది
ఇదిగోండి. యాక్చువల్గా ఏంటంటేనండి పోచంపల్లి చీరల గురించి మనకి తెలియని విషయం ఏంటంటే దీంట్లో ప్రతి శారీలో కూడా ఒక థీమ్ ఉంటుందండి. ఇది ఏం థీమ్ నానా?
మ్యామ్. ఇది మల్టీ కలర్ అంతే మ్యామ్, మోటివ్స్ టైప్ అనమాట.
ఓకే ఓకే ఓకే.
ఇందులో 8 మోటివ్స్ ఉంటాయి, అందులో కలర్స్ కూడా 8 కలర్స్ ఉంటాయి.
ఇందులో ఓకే ఓకే. ఇందులో బాత్ వచ్చింది, బటర్ఫ్లై వచ్చింది, ఏనుగు వచ్చింది, లయన్ వచ్చింది.
లయన్
ఇట్లా అండి ప్రతి శారీకి ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఇది ఏంటంటే పోచంపల్లి శారీస్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తెలుసుకుంటారు. అండ్ నేనేంటంటే అందరికీ తెలియ చెప్పాలని చెప్పేసి నేనైతే ఇన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇదిగోండి.
అండ్ ఇది మనకు ట్విల్ అండి, బార్డర్ ఏమో కంచి బార్డర్, బ్లౌజ్ వచ్చి మనకు డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను దీంట్లో కలర్ చార్ట్ ఉంది, స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను.
ఆహాహా. ఓకే ఓకే. ఆహాహా.
పళ్ళు and blouse ma'am, బ్లౌజ్ కూడా
okay okay. మంచి మెజంతా పింక్, లైట్ రామా గ్రీన్కి మెజంతా పింక్ సూపర్ ఉంది.
మెజన్
ఓకే, అయితే డీటెయిల్గా చూద్దామండి. మనం ప్రతిసారి కూడా మనకి చూపిస్తూ ఉంటాడు మహేష్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నానా ఇవాళ మంచి
మ్యామ్. ఈరోజు వచ్చి కొంచెం designer concept ma'am, 6 ply threading it అంతా ఆల్మోస్ట్.
okay. ఆహాహా.
శారీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే, ఒక్కసారి నేను చెప్పే కంటే నువ్వు చెప్పు, 6 ప్లే అంటే ఏంటి, 5 ప్లే అంటే ఏంటి?
ఇది పళ్ళు, శారీ ప్లేన్ మ్యామ్. యాక్చువల్గా ఏంటిదంటే మన మల్బరీ థ్రెడ్ అనేది సింగిల్ ప్లే చాలా సన్నగా ఉంటుంది.
ఓకే.
మామూలుగా పోచంపల్లి శారీకి యాక్చువల్గా 3 ప్లే యూజ్ చేసేది. Then after మొన్న ఇక్కత్ రాగానే 5 ప్లే యూజ్ చేస్తున్నారు స్టిఫ్నెస్ కోసం.
ఆహా. ఆహా. 5 ప్లే అంటే ఏంటి? 5 దారాలు పోగులు వేస్తారు.
5 దారాలు, 5 దారాలు ఒక దారం లాగా ఫామ్ చేస్తాం. ఆ ఫార్మింగ్ని ఇక్కత్ అంటారు.
ఆహాహా.
అది థ్రెడ్డింగ్లో మేము అది బెంగళూరు కానీ ఇక్కడ కానీ మాది ఇక్కడ కూడా ట్విస్టింగ్ అవుతుంది.
ఓకే ఓకే. ఆహా.
Then after ఇప్పుడు ఏంటిదంటే కొంతమంది ఆలోచన ఏమొచ్చిందంటే రెగ్యులర్ ఐటమ్ కాకుండా కొంచెం నా క్లాత్ డిఫరెంట్ ఉండాలనే కాన్సెప్ట్ వచ్చింది కదా మ్యామ్.
అంటే మీరు షోరూమ్, ఆ షోరూమ్ వాళ్ళ కోసం లేకపోతే బోటిక్స్ కోసం 6 ప్లే కానీ 8 ప్లే కానీ 10 ప్లే కానీ వాడడం మొదలైంది.
ఓకే. ఓకే.
అయితే మనకు గుజరాత్ చీరలు రేట్ ఎక్కువ ఎందుకుంటాయంటే వాళ్ళు 6 ప్లే 8 ప్లే వాడతారు మ్యామ్.
ఓకే.
ఇప్పుడు మనం కూడా అదే ప్లే వాడుతున్నాం.
ఆహాహా!
వాడు ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకంటే కొంచెం నాణ్యతగా డిజైన్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ అంతకంటే కొంచెం ట్రెడిషనల్గా చేస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
దీంట్లో మనకు ఇక మీరు చూస్తున్నారు కదా మ్యామ్, పేస్టల్ సెట్స్ కానీ ఈ మధ్యన గుజరాత్ వాళ్ళు కూడా వాళ్ళ శారీస్ కంటే మన శారీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవును. ఆ! ఓకే. అక్కడి నుంచి కూడా మనకు ఆర్డర్స్ వస్తున్నాయి.
ఎందుకంటే ప్రైస్ వైజ్ మ్యామ్ మెయిన్లీ ఏంటిదంటే మన పోచంపల్లిలో ప్రైస్ అనేది కొంచెం రీజనబుల్గా ఉంటుంది కదా మ్యామ్, అలా అనమాట.
ఆ! ఓకే. హుహుహు.
మ్యామ్ ఇదేంటిదంటే మ్యామ్ శారీ వచ్చి టోటల్గా టూ సైడ్ బార్డర్ ఇట్లా బాందిని టైప్ ఉంటుంది మ్యామ్.
ఆ! ఓపెన్ చెయ్యి నాన్న. హ్మ్.
అయితే ఇందులో ఒకదానికేమో డిజైన్ వస్తుంది మ్యామ్ శారీ మిడిల్లో, ఒక దాంట్లోనేమో ప్లేన్ ఉంటుంది
ఆ! ఆహా! ఓకే. ఆహాహా! దీనికి డాట్స్ లాగా వచ్చినాయి. అవి ప్లెయిన్ వచ్చినాయి.
బూటీస్ లాగా.
ఆ!
పళ్ళు మ్యామ్, బ్లౌజ్ కూడా మనకు డిజైన్ సేమ్ యాజ్ ఈస్గా ఇది ఒక
ఓకే. ఆహాహాహా! మన శారీలో ఏ బుటీస్ అయితే వచ్చినాయో సేమ్ అలా వస్తుంది.
అలా అనమాట మ్యామ్.
ఓకే. ఎంత నాన్న ఇవి ప్రైసెస్?
ఇది వచ్చి మనకు 15,500 మ్యామ్.
ఆ!
ఫైనల్గా మనకు 11,500 పడుతుంది, 11,500 పడుతుంది మ్యామ్.
ఓకే. ఆహాహా!
ఇక్కడ ఏంటిదంటే మ్యామ్ బల్క్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ కొంచెం నెగ్షిబుల్గా చేస్తున్నాం, వాళ్ళకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఇస్తున్నాము అలా అన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనం వీడియోలో అడిగారు చాలామంది బల్క్, దాన్ని బట్టి కూడా ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది.
మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఓకే.
అయితే చాలామంది అడిగింది ఏంటంటే బాబు మేము ఇట్లా బల్క్ తీసుకున్నాం కదా మాకేమి ఉండదు అని అడిగారు.
ఆ!
వాళ్ళకి వాళ్ళు నచ్చిన విధంగా కూడా మేము బెనిఫిట్ చేస్తున్నాము, ఎందుకంటే వీడియోలో మీ దాంట్లో జరిగింది మీకు తెలియదు కదా మ్యామ్.
ఓకే. అవునవునవును.
నెక్స్ట్ మ్యామ్ ఇలా చెక్స్ వచ్చి మ్యామ్, ఇది లాస్ట్ టైం కూడా ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా దీంట్లో కలర్స్ బాగా ఆడుతున్నారు.
ఆహాహా!
శారీ వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా చెక్స్ మ్యామ్, బార్డర్ కూడా ఇలా డిఫరెంట్ ఉంటుంది, మంచిగా కడ్డీ వచ్చి టిష్యూ వస్తుంది.
ఓకే. ఓకే.
శారీ వచ్చి ఇట్లా చెక్స్ మ్యామ్.
ఆహాహాహా!
దీంట్లో ఒక 10 కలర్స్ 15 కలర్స్ ఉంటాయి మ్యామ్. ప్రజెంట్ అయితే 10 కలర్స్ వీవింగ్లో ఉన్నాయి.
ఓకే.
సిలేట్కి పింక్, మ్యాంగో ఎల్లోకి పింక్, కనకాంబరం,
ఆహా! ఓకే.
నావీ బ్లూ,
హ్మ్.
పింక్, పర్పుల్కి సీ గ్రీన్, రామాకి పింక్.
ఓకే. ఆహాహా! ఇవి కూడా అవే ప్రైసా?
ఇందులో మ్యామ్ అవే price ma'am.
Okay. Okay.
Ma'am then after ma'am కడ్డీలోనే ఇవి ఏమిటి అంటే మ్యామ్ ఇవేమో చెక్స్ నార్మల్ అన్నమాట జరీతోటి, ఇవేమో కడ్డీ చెక్స్ మ్యామ్.
ఆ! ఆ! ఆహా!
ఇది ఏంటిదంటే వీవింగ్లో సపరేట్ టూల్ వాడాల్సి వస్తుంది ఆంటీ వాళ్ళు, దానికి మాత్రం
ఆహాహా! అది ఎక్స్‌ప్లెయిన్ చేయాలి మీరు. ఓకే.
అంటే మ్యామ్ అది కొన్ని చెప్తాం మ్యామ్, మాకు ఇవన్నీ ఎందుకు బాబు, కొంతమంది ఏమో అడుగుతారు, కొంతమందికి చెప్పడం అయితే మన బాధ్యత.
ఆ! తెలియాలి. ఇప్పుడు కొనుక్కున్నా, కొనుక్కోకపోయినా తెలియాలి కదా నాన్న.
దీనికి వర్క్ అనేది ఏంటిదంటే మ్యామ్ ఇంకా కింద ఇప్పుడు తొక్కుతాం కదా మ్యామ్ చెక్కలు రెండు, అది దీనికి ఇంకా రెండు ఎక్కువ ఉంటాయి ఈ కడ్డీ చెక్స్ రానికి.
ఆ! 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 ఆహాహాహాహా! ఓకే. ఓకే.
దీంట్లో కలర్స్ మ్యామ్.
ఓకే. ఇదెంత నాన్న?
మ్యామ్ సేమ్ ఇవే ప్రైస్లో మ్యామ్, ఇవే ప్రైస్లో చూపిస్తున్నాను.
సేమ్ ప్రైసా? ఓకే. ఓకే.
అప్ టు మీకు ఒక 13,000 దాకా ఇక్కడ.
ఆహా! ఓకే.
దీంట్లో కలర్స్ అనమాట ma'am.
Okay.
Then after ma'am checks ma'am.
ఆ!
అదే చెక్స్లో ప్లేను, కాంచీపురం స్టైల్, కొంచెం గద్వాల్ స్టైలు.
ఆహా! ఓకే.
పళ్ళు బ్లౌజ్ అన్నదేమో మన ఇక్కత్ పళ్ళు బ్లౌజ్.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఇవి కూడా అదే ప్రైస్ మ్యామ్.
ఆ!
మనకు 16,500 డిస్కౌంట్ బోను 12,500 పడుతుంది.
ఆ! ఓకే.
దీంట్లో ఒక 3-4 కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే 10-15 కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఇది కొంచెం ఈ మధ్యన మ్యారేజ్ టైం కదా, అంటే ఆషాఢం కదా, కొంచెం బాగా గట్టిగా ఆడుతున్నారు, అందుకని కలర్స్ లేవు మ్యామ్.
అవునవునవును. ఓకే.
ఇక ప్రజెంట్ అయితే ఇక బాగా రన్నింగ్ అనేది ఈ టైప్ మ్యామ్.
ఆహాహా!
ఇందులో బార్డర్స్ చేంజ్ ఉన్నాయి, అన్నీ చేంజ్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
శారీ మనకు పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది, కొంచెం బాగా ట్రెండీ నడుస్తుంది.
హుహు. ఓకే. బావుంది నాన్న. అసలు కలర్ కాంబినేషన్ గాని, అది కింద పట్టు టైప్‌లో వచ్చేసరికి కూడా చాలా బావుంది. రుద్రాక్ష డిజైన్ వచ్చి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్, 3 కలర్స్ ఉన్నాయి.
ఆహా!
వీటి ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహాహాహా! ఓకే. ఇవి కూడా అంతేనా?
మ్యామ్ then అంతే ma'am.
Okay.
Ma'am then after దీంట్లోనే డబల్ కడ్డీ మ్యామ్.
ఆహా!
మనకి ఇందాక ఒక కలర్ చూపించాను కదా మ్యామ్. ఇప్పుడు మనకి ఇది ఎలా వస్తుందో ఎగ్జాంపుల్ క్లారిటీ ఓపెన్ చేస్తాను.
అవునవునవును.
శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్.
ఓకే. ఆ! ఆహా! ఓకే. ఓకే.
కొన్నిటికేమో బూటీస్ వస్తాయి, కొన్నిటికేమో పెద్ద డిజైన్ వస్తుంది.
ఓకే.
దాని తగ్గట్టు వాటికి ఫెసిలిటీ చేస్తాము.
హ్మ్.
ఇప్పుడు దీనికేమో ఇలా మ్యామ్
ఆహా! Colours.
Colour combination different.
Okay.
ఇప్పుడు ఈ దానికి లైట్ పర్పుల్కి, సారీ మెజెంటా గ్రీన్కి ఇది కదా మ్యామ్, దీనికేమో పర్పుల్.
ఓకే. ఆహా!
ఇది వేరే డిజైన్ మ్యామ్, అదే డిజైన్లో అదే బార్డరు, డిఫరెంట్ డిజైన్.
ఓకే.
ఇది ఓపెన్ చేస్తాను చూడండి మ్యామ్, కలర్ కాంబినేషన్ డిఫరెంట్ కాబట్టి ఓపెన్ చేస్తాను.
చాలా బావుంది.
పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
దీనికి 3 తీరాలు కట్టుకోవాలి, బ్లౌజ్ సపరేట్ కట్టుకోవాలి, పళ్ళు సపరేట్, శారీ సపరేట్, అట్లా అనమాట.
ఆహాహాహాహా!
అందుకని ఇక్కడ హెవీ ప్రైస్ అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి మనం 6 ప్లే వాడుతున్నాం కదా మ్యామ్, బార్డర్ కూడా డిఫరెంట్ అనమాట.
అవునవునవును. హ్మ్.
ఇది ఇంకో బార్డర్ మ్యామ్, ఇదే దాంట్లో ఇలా మ్యామ్.
ఓకే. ఓకే.
ఇది ప్రజెంట్ ఏంటి మ్యామ్. నెక్స్ట్ అనేది ఫుల్ డిజైన్ చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ మ్యామ్ మొత్తం పటోలా డిజైన్స్ మ్యామ్, పటన్ పటోలా కానీ మనకు కొంచెం హెవీ వర్క్ మ్యామ్ ఇవి.
ఆహా! ఓకే. ఆహాహాహా!
ఇవి మనకు ప్రైస్ వచ్చి 16,500 నుంచి 25,000 దాకా ఉంటుంది మ్యామ్.
ఆహా!
మీకు ఇందులో డిఫరెన్స్ డిఫరెన్స్ చూపిస్తాను అర్థమయ్యేటట్టు.
ఓకే. ఓకే.
ఏంటిదంటే మ్యామ్, ఇవి మనకు శారీ మొత్తం ఎక్కువ అండ్ ఎక్కువ ఇవి మన పటోలా డిజైన్స్ని ఎక్కువ చూస్తాం.
ఆహా!
దీంట్లో 5 కలర్స్ మ్యామ్. ప్రజెంట్ అయితే 2 కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంది
ఆహా! పటోలా డిజైన్స్ అంటే ఏంటి అసలా?
మ్యామ్. గుజరాత్ పటోలా కదా మ్యామ్.
గుజరాత్ పటోలా. ఓకే. ఓకే.
అసలు అంటే పేరు అక్కడి నుంచి వచ్చి మొదలైంది కాబట్టి ఇంకా పటోలా అని మనం వాళ్ళు మనకు గౌరవిస్తారు, మనం వాళ్ళు గౌరవించాల్సిందే కదా.
ఆహా! ఓకే. హుహు. అంతేలే. అంతేలే నాన్న.
ఎక్కువ శాతం దీంట్లో పటోలా బార్డర్స్ ఎక్కువ ఉంటాయి మ్యామ్.
ఆహా! ఇది జంగిల్ డిజైన్ ఉందా?
మ్యామ్ ఇప్పుడు మీకు ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇదంతా కొత్తగా కొంచెం ఆ లంగా టైపు శారీ మొత్తం ఫస్ట్లో ప్లెయిన్ ఉంటుంది మ్యామ్.
అవును. ఓకే.
కొంగు సైడ్ ఇది కొంగు, ఇది శారీ స్టార్టింగ్, ఇదేమో లోపల.
ఆ! ఆ! ఓకే. హ్మ్. ఓకే.
ఇది మర్తాస్ డిజైన్ మ్యామ్. అంటే మర్తాస్ అంటే ఏంటిదంటే మ్యామ్, ఒక మామూలుగా డిజైన్ అనేది ఏంటేమో ట్రయాంగిల్ షేప్లో కడతారు, దానికి ఇద్దరు వర్కర్ చాలు.
ఆ! ఆ! ఆహా!
రెక్టాంగిల్ దానికి 4-5 మెంబర్స్ కావాలి. వర్క్ పెద్దదిగా కట్లు కట్టాలన్నా ఇది అన్నిటికీ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, దానికి టైం టేకింగ్ కూడా ఎక్కువ అనమాట.
ఓకే. ఆ! ఆ!
అందుకని ప్రైస్ పెరుగుతుంది.
ఆహాహా! ఓకే.
అందుకనే వాళ్ళకి 6 ప్లే కానీ 8 ప్లే కానీ యూజ్ చేస్తారు. ఎందుకంటే ప్రైస్ పెడుతున్నారు కదా మ్యామ్.
అవునులే. అవునులే.
వాళ్ళు కూడా అంటారు సింపుల్గా గీద అది ఇంతే ఇది అంతే క్వశ్చన్ వేయకుండా వాళ్ళకి ప్లే ఎక్కువ వాడి శారీ కూడా కొంచెం వాళ్ళకి ఇక నాణ్యత ఇంకొంచెం పెంచి అంతే
ఆహాహాహా! ఓకే. ఆ! ఇప్పుడు ఇవన్నీ ఎంతకొస్తాయి మనకి?
మ్యామ్. ఆల్మోస్ట్ మనకు డిస్కౌంట్ పోను 12,500 నుంచి వెళ్ళి ఒక 18,000 మధ్య దాకా వస్తాయి మ్యామ్.
ఆ! ఆ! ఆహా!
నీకు ప్రైస్ వైజ్గా ప్రజెంట్ చేస్తాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే 16 నుంచి 17,000 మ్యామ్.
ఆ!
ఇది మన డిస్కౌంట్ పోను 12,500 13,000 దాకా మ్యామ్.
ఓకే. ఓకే.
ఇదేమో వైట్, ఇదేమో ఆఫ్ వైట్ మ్యామ్.
ఆ! ఆ!
అర్థం కానికి రెండు పక్క పక్క పెట్టాను.
ఆ! యాక్చువల్‌గా చూస్తే 2 ఒకేలా అనిపిస్తున్నాయి. బట్ ఇది వైటు, ఇది హాఫ్ వైటు.
నెక్స్ట్ మ్యామ్ ఈ టైప్ కాంబినేషన్ ఏంటంటే ఇక ఎక్కువ హెవీ వర్క్ మ్యామ్.
ఆ!
ఇక మనకు శారీస్ కూడా ఆల్మోస్ట్ బయట కనబడవు, తక్కువ రేరు, ఎవరు వాళ్ళ వెరైటీ అనమాట మ్యామ్.
ఆహాహాహా! ఆ! ఆ!
ఎక్కువ శాతం ఆర్డర్ బేస్ ఇది.
ఆహాహాహా!
ఇక ఇవి కాస్ట్ ఎక్కువ మ్యామ్, 19,000 25,000 మధ్యలో.
ఓకే. ఆ!
మీకు వర్క్ కూడా దానంతలో పెద్దగా ఉంటుంది మ్యామ్.
ఆహా!
మల్టీ కలర్స్ థీమ్స్ మొత్తం ఇక చెప్పాను కదా ఇందాక మోటివ్స్, దానికి సపరేట్ కలర్ వాడడం, దాన్ని హైలైట్ చేయడం, ఆ పద్ధతిలో ఇదన్నమాట
ఓకే. అవునవునవును. ఆహా! ఓకే.
మ్యామ్. ఇది వచ్చి ఫారెస్ట్ మ్యామ్.
ఆహా!
ఇక ఇది మీకు దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి.
ఆహా! ఓకే.
మనకు పళ్ళు కాంచెలు అంతా డిఫరెంట్ మ్యామ్. ఇలా Full and full jungle ma'am.
ఆహాహా! Okay.
దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి మ్యామ్ ప్రజెంట్.
ఓకే. చూస్తున్నారు కదండీ!
అది నేను చూపిస్తాను.
ఫారెస్ట్ డిజైన్, ట్రీసు, నెమలి, బాతులు అంతా డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఫారెస్ట్ డిజైన్ అంటారు దీన్ని.
ఇందాక ఒక కలర్ మల్టీ కలర్ ఇచ్చాను, ఇంకో డిజైన్ ఇది.
ఓకే. ఆహా!
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మ్యామ్. ఇక మనకు చూస్తున్నారు కదా
ఆహా! ఓకే.
థీమ్స్ కానీ మెయిన్ వర్క్ ప్రజెంటేషన్ ఇక్కడ పెద్దగా ఇస్తాం మ్యామ్
ఓకే.
కస్టమర్కి. ఇప్పుడు ఇది దీపం మ్యామ్.
ఆ!
యాక్చువల్గా ఈ చిన్న డిజైన్ కూడా ఇంత హైలైట్ చూపించడానికి ఎక్కువ వర్క్ చేస్తాము.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
మీరు కలర్ కూడా చూడండి మ్యామ్, ఇది ఎల్లో కాదు మస్టర్డ్ కాదు మ్యామ్, మిడిల్ కలర్ అనమాట,
చాలా బావుంది. అవును. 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 డిఫరెంట్‌గా గోల్డ్ గూడా కాదు. చెప్పలేం. కొన్ని కొన్ని కలర్స్ మెన్షన్ చేయలేం.
Multi colour.
హ్మ్.
చాక్లెట్ మ్యామ్ ఇది చాక్లెట్.
ఓకే.
ఇందాక మనం ఇందాక మీరు చెప్పాను కదా, ఇది
ఆ! ఆ! ఓకే. ఓకే. హ్మ్.
ఇది మనం మళ్ళీ నిలువులో కూడా చేంజ్ చేయాల్సి వస్తుంది మ్యామ్, దీనికి అంత వర్క్ ఉంటుంది
హుహు. వీటికి బ్లౌజెస్ ప్లెయినే వస్తాయి కదా నాన్న?
మ్యామ్. ప్లేన్ ఇది వర్క్ మ్యామ్.
ఎందుకంటే వర్క్ హెవీగా వచ్చింది కదా మనకి.
అట్లాగా మ్యామ్ వీవర్క్ కూడా ఇది నేనికి చాలా ఇబ్బంది మ్యామ్.
హ్మ్.
ఎందుకంటే క్యాజువల్గా జరీ ఉంటే ఏమవుతుందంటే ఒక తీరినే పట్టు ఉంటుంది, లేక జరీ లేదుగా ఇప్పుడు వీటికి మన థ్రెడ్ అనేది పోవు అంటాం మేము, థ్రెడ్ అనేది జరుగుతూ ఉంటుంది మ్యామ్.
ఓకే. ఆ! ఆ! అవునవునవును. ఆ! ఆహాహాహా!
వీవర్ నేనికి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది 5 డేస్ నేసేది 7 డేస్ 8 డేస్ పడుతుంది మ్యామ్.
ఓకే.
ఇందాక డిజైన్లో ఇది ఒక కలర్ మ్యామ్.
ఆహాహా!
ఇది టస్సర్ మీద లైట్ పింక్,
ఆ! ఆ!
ఇది ఇంకో జంగల్ థీమ్
ఆహాహా!
మ్యామ్. ఇది చూడండి మ్యామ్,
హ్మ్.
పళ్ళు ఎంత హెవీ ఉందో దాంతోపాటే శారీ కూడా.
ఆ! ఓకే.
ఇది ఏంటిదంటే మ్యామ్ ఒక స్టెప్లో కుందేలు, ఒక స్టెప్లో హంస, ఒక స్టెప్లో మన ఇది గుర్రం కానీ రాజు కానీ ఇదంతా ఉంటుంది, ఎలిఫెంట్ కానీ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. లైన్ ఉంది. ఓకే. ఓకే. ఆహా! ఓకే.
ఇదే దాంట్లో మ్యామ్ ఇలా అన్నమాట.
ఓకే.
ఇది రోజ్ ఫ్లవర్ చెట్టు అన్నమాట.
ఆహాహాహాహా!
ఇది డబల్ ఇక్కత్
ఓకే.
సేమ్ అదే టైప్లో మ్యామ్, మా పటాన్ పటోలా డిజైన్స్లోనే ఇది ఇంకో థీమ్ మ్యామ్.
ఆహా!
ఇది జంగల్ థీమ్ మ్యామ్ ఇలా అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క వీవర్ ఒక తీరే కట్టలేరు మ్యామ్, ఎవరి కాళ్ళకి హ్యాండ్ వర్క్ ఉంటుంది అనమాట.
అదేలేమా. అదేలే.
చేయికాల అంటారు చూడండి మ్యామ్ అలా.
ఆ! ఆ! ఇది కూడా బావుంది కలర్ కాంబినేషను. మంచి హాఫ్ వైట్‌కి పింక్.
ఇది బ్లూకి Sky blue.
ఆ! Okay. ఇవి ఆల్మోస్ట్
ఎక్కువ ఆ టైంలో ఈ కలర్స్ ఎక్కువ ఉండేవి మ్యామ్, ఈ మధ్యన చాలా తగ్గించాము.
ఆహాహాహా!
ఇది చూడమ్మా
ఆ!
థీమ్ కూడా
హ్మ్. చాలా బావుంది.
అదే దాంట్లో ఇది బార్డరు ఫారెస్ట్ మ్యామ్, పైననేమో చెట్టు, చెట్టు కింద ఇలా ఫారెస్ట్లా నడుస్తున్నట్టు థీమ్.
ఆహా! ఆహాహాహా! ఓకే.
ఓకే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను.
ఇక దీంట్లో కొంచెం ఇక డిఫరెంట్ మ్యామ్. ఇవి ప్రైస్ అంటే ఇది ఎక్కువ సారీస్ వస్తాయి కదా మ్యామ్, అందుకని ఒక్కొక్క దీంట్లో కలర్ చార్ట్ అనేది కష్టం అనమాట Ma'am.
అదే అంటున్నా. అవునవును. Okay okay.
Next ma'am ఇందులోనే ఒక ఫుల్ టిష్యూ ఉంది, అంటే మొత్తం జరీతో ఉంది మ్యామ్, మల్టీ కలర్లోనే విత్ జరీ.
ఆహాహాహా. ఓకే. ఆహా! శారీ అంతా జరీ వస్తుంది.
జరీ మీదకి వెళ్ళి ఈ జరీ ఈ వర్క్ అనమాట.
ఓకే ఓకే. చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ మ్యామ్ ఇక మన దాంట్లో ఇక కంచి బార్డర్ వచ్చి పళ్ళు కూడా కంచి వచ్చి
ఆహా.
ఇందాక ఫారెస్ట్లో
ఆహాహా.
మనకి ఇందులో బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహా. Okay okay.
ఇందులో ఇక మనకు హెవీ కాస్ట్ ఉంటుంది మ్యామ్.
ఎంత నాన్న ఇవి?
మ్యామ్ ఇందులో మనకు 22, 25, 28,000 కూడా ఉంది.
ఆహా.
అంటే డిస్కౌంట్ బోను 18,000, 19,000, లాస్ట్ 20,000 మధ్యలో వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే.
ఇదేమో sari multi colour ma'am, border చూడండి పటోలా డిజైన్.
ఆహాహా. ఓకే.
ఇది చూడండి మ్యామ్, బేబీ పింక్కి పర్పుల్ బార్డర్.
పర్పుల్ బార్డరు, మళ్ళీ కంచి బార్డరు.
Then after ma'am ఇది చూడండి,
బాగుంది చీర, భలే ఉంది అసలు.
బ్రైడల్ శారీ కూడా బాగుంటుంది మ్యామ్.
అదే అదే.
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది.
ఆహాహా. ఓకే.
నెక్స్ట్ మ్యామ్ మీరు ఇందాక ఫారెస్ట్ చీర చూసారు కదా, దీంట్లో కూడా ఫారెస్ట్ చీర వేసి
కంచి బార్డర్లో కూడా వచ్చినాయి.
దీంట్లో ఎక్కువ కలర్ రాలేదు, ప్రజెంట్ నావీ బ్లూ నడుస్తుంది.
ఓకే.
ఇందాక ఇంకోటి బాటిల్ గ్రీన్ చూసారు కదా, అందులో ఉండే పళ్ళు బ్లౌజ్ శారీ.
ఆహాహా. ఓకే, ఇది కూడా అలాగా. ఓకే.
వీటి కూడా బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఈరోజు కలెక్షన్ ఇది మ్యామ్.
ఓకే. చూసారు కదండి కలెక్షన్, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇంత బ్రైడల్ కలెక్షన్స్ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నారండి. అంటే ఇవన్నీ 28,000 దాకా ఉన్నాయి, 25 ఉన్నాయి, 28 ఉన్నాయి, 23 ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆఫ్టర్ ఆఫర్ వచ్చేసి మనకి 20,000 వరకు పడుతున్నాయండి. 18, 19, 20 అలా పడుతున్నాయి. సో ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. పోచంపల్లి చీరల గురించి నేను ప్రతి వీడియో లాగానే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అస్సలు నలగదండి, శారీ నలగదు, చిరగదు, కలర్ పోదు. సో మీకు కొనుక్కుంటే హ్యాపీగా మీరు లైఫ్ లాంగ్ యూస్ చేయొచ్చండి. ఇది చీర మీకు విసుగొచ్చి పక్కన పెట్టేయాల్సిందే తప్పితే మీకు చీర చిరగడం కానీ కలర్ పోవడం కానీ ఎలాంటి ఇష్యూ ఉండదు. జస్ట్ షాంపూ వాష్ చేసేసుకొని మనము ఐరన్ చేసేసుకొని మళ్ళీ కట్టేసుకోవచ్చు. సో ఒకవేళ నచ్చితే కనుక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.